Hello my dear followers, welcome back to our channel SSK crazy reviews. ఇంకా భయ్యా కంప్లీట్లీ చూసుకున్నపోతే OG ఏదైతే మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి లీడర్ వస్తున్న మూవీ ఉందో ఆ మూవీ అనేది ఇంకొన్ని రోజుల్లో మనకి ఆన్ స్క్రీన్స్ మీద బొమ్మ దద్దరిల్లబోతుంది. అండ్ కంప్లీట్లీ ఈ మూవీకి సంబంధించిన అందరికీ అయితే ఆల్మోస్ట్ కొన్ని డౌట్స్ అవుతూ ఉన్నాయి. సో మెజారిటీ ఈ 5 డౌట్స్ అనేవి మెజారిటీగా ఆల్మోస్ట్ అందరూ అడుగుతున్నారు. సో అందుకే ఆ డౌట్స్ ఏంటి భయ్యా అంటే ఈ మూవీకి సంబంధించినటువంటి ప్రీమియర్ షోస్ ఉన్నాయా లేదా, అంటే ఈ మూవీకి సంబంధించిన టికెట్స్ అనేవి ఎప్పుడు రిలీజ్ చేస్తారు, అండ్ ఈ మూవీ టికెట్స్ హైక్ ఎంత, అండ్ ఈ మూవీ ఎంత రన్ టైంలో అయితే మూవీ అనేది రాబోతుంది, ఇంకా కంప్లీట్లీ ఈ మూవీకి సంబంధించిన ట్రైలర్ అనేది ఎప్పుడు రిలీజ్ చేస్తారు. ఈ 5 క్వశ్చన్స్ అనేవి ఆల్మోస్ట్ అందరికీ అయితే మెజారిటీగా అయితే రావడం అయితే జరుగుతుంది. సో ఈ కంప్లీట్ 5 క్వశ్చన్స్కి ఈరోజు అయితే కంప్లీట్గా తెలుసుకుందాం. సో కొత్త చూస్తున్న మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫర్దర్ అప్డేట్ మిస్ అవ్వకుండా ఉండాలంటే పక్కన బెల్ ఐకాన్ కూడా ఆల్ మీద ట్యాప్ చేసుకోండి. ఇంకా కంప్లీట్లీ కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్లయితే మన ఛానల్ వచ్చేసి complete genuine movie reviews and అలాగే trailer review break down videos అయితే ఉండడం జరుగుతుంది. సో కంప్లీట్గా మన ఛానల్లో ఫుల్ స్టఫ్గా అయితే మనకి మూవీ కంటెంట్ అయితే రావడం జరుగుతుంది. కాబట్టి వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు కొత్త వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఈ కంప్లీట్ వీడియో లైక్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో ఫస్ట్ చూసుకున్నట్లయితే ఈ మూవీకి సంబంధించి ప్రీమియర్ షోస్ ఉన్నాయా లేవా అనే విషయానికి వచ్చినట్లయితే ప్రీమియర్ షోస్ అసలు లేవు భయ్యా. ఈ మూవీకి సంబంధించి ముందు ఏదైతే మనకి 24th night ఉంటాయో ప్రీమియర్ షోస్ అవి అనేవి లేవు. Complete 25th morning early morning 1 AM shows అయితే కంప్లీట్లీ మూవీకి అయితే ఉండడం అయితే జరిగింది. అండ్ ఆ 1 AM shows కూడా మనకి 1000 రూపీస్ టికెట్ కాస్ట్ అనేది పెట్టడం అయితే జరిగింది. సో ఇది అఫీషియల్లీ అయితే లాంచ్ అయింది మనకి. సో ఈ రోజు చెప్పే ప్రతి టాపిక్ అనేది మనకి అఫీషియల్లీ లాంచ్ అయింది. సో ఈ మూవీకి 1 A premier shows అయితే లేవు, 1 AM shows మాత్రం 1000 రూపీస్ టికెట్ కాస్ట్ అయితే పెట్టడం అయితే జరిగింది. ఇంకా నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఈ మూవీకి సంబంధించినటువంటి రన్ టైం ఎంత అని అడుగుతున్నారు. సో ఈ మూవీ అనేది మనకి 2 hours 36 minutes run time అయితే రావడం జరుగుతుంది. సో ఇంక్లూడింగ్ ఇంటర్వెల్ మనకి అప్రాక్సిమేట్లీ 3 hours అయిపోద్ది. సో మూవీ రన్ టైం వచ్చేసరికి 2 hours 36 minutes అయితే పెట్టడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఈ మూవీకి సంబంధించినటువంటి టికెట్స్ హైక్ అనేది ఏమాత్రం ఉంటుంది అనే విషయానికి వచ్చినట్లయితే మూవీ అనేది 1 AM shows మాత్రం పర్టికులర్లీ 1000 రూపీస్ టికెట్ కాస్ట్ అయితే ఉండడం జరుగుతుంది. రిమైనింగ్ 4 AM shows మాత్రం సింగిల్ స్క్రీన్స్కి అయితే మాత్రం 120 రూపీస్ హైక్ అండ్ మల్టీప్లెక్స్కి వచ్చేసరికి 150 రూపీస్ హైక్ అయితే ఇవ్వడం జరిగింది. సో అంటే సింగిల్ స్క్రీన్ కాస్ట్ ఒకవేళ 100 రూపీస్ ఉంటే థియేటర్ కాస్ట్ దాని మీద 120 రూపీస్ హైక్తో 220 రూపీస్కి అయితే టికెట్స్ అనేది సేల్ చేస్తారు. ఇన్ కేస్ మల్టీప్లెక్స్ కాస్ట్ 150 rupees ఉంటే దాని మీద ఇంకో 150తో కలిపి 300 రూపీస్కి అయితే మల్టీప్లెక్స్లో అయితే మనకి టికెట్స్ అనేవి సేల్ చేయడం జరిగింది. అండ్ ఈ పర్టికులర్ టికెట్స్ హైక్స్ అనేవి మనకి సెప్టెంబర్ 12th 2nd వరకు అయితే మనకి ఉండడం జరిగింది. అక్టోబర్ 2nd వరకు అయితే మనకి ఈ టికెట్స్ కాస్ట్ అనేది కంటిన్యూ అవుతుంది. తర్వాత నుండి యాజ్ యూజువల్గా అయితే మనకి నార్మల్ థియేటర్ రేట్స్లో అయితే మనకి రావడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకి ఈ మూవీకి సంబంధించి ట్రైలర్ అనేది ఎప్పుడు రిలీజ్ చేస్తారు, ఇంకా కంప్లీట్లీ ఈ మూవీ ట్రైలర్ అనే విషయానికి వచ్చినట్లయితే అఫీషియల్గా మూవీ టీమ్ అయితే అనౌన్స్మెంట్ ఇచ్చేసారు. ఆల్మోస్ట్ అందరికీ తెలిసింది ఈ అప్డేట్ అనేది. మనకి సెప్టెంబర్ 21 మార్నింగ్ 10:08 AMకి అయితే ఈ మూవీకి సంబంధించిన ట్రైలర్ అనేది అఫీషియల్లీ అనౌన్స్ చేయబోతున్నారు మూవీ టీమ్ అనేది. ఇంకా అఫీషియల్లీ ట్రైలర్ అనౌన్స్ చేసిన తర్వాత ఇంకా ఆల్మోస్ట్ దద్దరిల్లిపోతుంది.
కంప్లీట్ ఆడియన్స్ అందరూ అయితే పవర్ ప్యాక్ అయితే కంప్లీట్లీ మూవీ ఎక్స్పెక్టేషన్ పీక్ లెవెల్ అయితే పెట్టుకోవడం జరిగింది. సో ఓవరాల్ కంప్లీట్లీ మీకు ఉన్నటువంటి డౌట్స్ అన్ని ఈ వీడియోలో క్లియర్ అయ్యాయి అనుకుంటున్నాను. ఇన్ కేస్ మీకు ఏదైనా స్పెషల్ డౌట్ ఉన్నా కానీ ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. అండ్ అలాగే మోర్ ఇంట్రెస్టింగ్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఇంకా ఉంటే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. So these video again, bye bye.